ప్రజల్ని నమ్ముకున్నాడు కాబట్టి ప్రజలు ఎక్కడున్నా ఆయనకి తండోపతండాలుగా వస్తారు, ఆయన ఆరాధిస్తాం.
సరే కాదు, సరేలేండి, వాళ్ళు ఒకటి అడుగుతున్నారు కాదండి, తెలంగాణలో ఉంది కాబట్టి పంచాయతీ ఎలక్షన్లు అవి ఉన్నాయి, మొదలు పెట్టమనండి, ఏముంది, తప్పేం లేదు కదా పోటీ చేస్తేనే.
సార్ సార్
రజనీ గారు రెస్పాండ్.
సార్ ఇక్కడ
రాజకీయ
అప్పుడు మీరు చెప్పిన ఏదైతే ఈక్వల్ కొటేషన్, అప్పుడు ఆయన 2 చోట్ల ఓడిపోయిన ఎమ్మెల్యే, ఒక కార్పొరేటర్ స్థాయి కూడా కాదు, కానీ కుంభవర్షంలో కుప్పలు తెప్పలుగా కదిలి వచ్చినటువంటి జనం not only Janasena కాదు సార్, టీడీపీ వారు కూడా ఎంతో మంది వచ్చారు. ఎందుకంటే ఆ టైంలో ఒకరికొకరు సాయం చేసుకోవాలి, మాకు మీ సహాయం కావాలి, మీరుంటే మేము బయటకు వస్తాం, ధైర్యంగా ముందుకు వస్తాం అంటూ కదిలి వచ్చిన జనం ఒక ఎవిడెంటరీ సార్, ఒక ఎవిడెంటరీ. ఎందుకంటే దాన్ని ఓపెన్ గా ఒప్పుకోవాల్సింది. ఎందుకంటే చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు నేను అక్కడికి వెళ్ళి చూశానండి, హైవేలోకి ఒక్క వెహికల్ రాలేదు. ఎందుకంటే వాళ్ళది ఒక డిసిప్లిన్. ఇప్పుడు గొడవలు వద్దు, కేసులు వద్దు, ఒకరికొకరు ఇబ్బంది పడొద్దు అనుకునే మూమెంట్. కానీ చంద్రబాబు గారు రిలీజ్ అయినప్పుడు వచ్చిన జనంలో 3/4 వంతు జనం జనసేన వాళ్ళు ఉన్నారు సార్. ఎందుకంటే ఆ విధంగా కలిసి ముందుకెళ్ళాలి, రాష్ట్ర భవిష్యత్తును తీసుకెళ్లాలి అనుకున్నారు కాబట్టి ఆయన అరెస్ట్ అయినప్పుడు వీళ్ళు, ఈయన జైల్లోంచి రిలీజ్ చేసినప్పుడు వీళ్ళు అందరు కలిశారు. ఆ బంధాన్ని ఇప్పుడు గౌరవ రెడ్డి గారు ఇలాగే నోటి తుత్తరతో, మీరు నిజంగా చంద్రబాబు గారి మీద ఇలాగే ఫైట్ చేస్తుంటే మళ్ళీ అయి ఉండే వాళ్ళేమో సీఎం. కానీ మీరు అనవసరంగా డైవర్ట్ అయ్యి ఇలాగే మొరిగి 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 పవన్ కళ్యాణ్ గారి గురించి మొరిగి అక్కడి నుంచి కొంతమంది జనం ఇటు వచ్చేసేలా చేసుకున్నారు. మీ చేతులారా మీ ఓటమిని మీరు తెచ్చుకున్నారు. మళ్ళీ ఎందుకు మొరుగుతారు ఇంకా పవన్ కళ్యాణ్ అలా, పవన్ కళ్యాణ్ ఇలా అని?
మీరు అలానే ఉండాలి, మీరు అలానే మొరగాలి, ఆ కూటమి మీదనే జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, ఆ కిక్కే మేము చూడాలి.
వారికి తెలుసు, రెడ్డి గారు ఎలా ఉన్నారో వారికి తెలుసు.
మాకు మీరు విడిపోవాలన్న కోరిక లేదు, మీరు అలానే మొరుగుతూ ఉండండి.
మరి ఆగండి సరే.
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది.
Okay okay.
సార్ వాళ్ళకి సార్ చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారి స్టామినా తెలుసు, లోకేష్ గారికి మా అన్న పంచాయతీ శాఖలో ఉన్నప్పుడు చేసిన పని, నేను పంచాయతీగా మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఒక్క పని చేయలేకపోయాను, ఆ జనరేటర్లు పెట్టి అన్న అన్ని ఫుల్ఫిల్ చేసినాడని ఒక తమ్ముడు గొప్పగా ఒప్పుకున్నాడు. అదే రకంగా చంద్రబాబు గారు ఆ మర్యాద గౌరవం ఎక్కడా తగ్గనివ్వలేదు. విజయ్ గారికి కూడా తెలుసు, వారికి తెలుసు ఆ గౌరవాన్ని తగ్గనివ్వకూడదు అని వారికి తెలుసు. మీరు మధ్యలో ఎన్ని రకాల పుల్లలు పెట్టినా ఎవరికి వాళ్ళని జాగ్రత్తగానే ఉన్నాం.